75వ రాజ్యాంగ ఆమోద దినోత్సవ కార్యక్రమం ఒంగోలు గాంధీనగర్ మూడు బొమ్మల సెంటర్ వద్ద ఇండిపెండెంట్ లేబర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సుందరం ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా బుధవారం ఉదయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్, పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం దాసరి సుందరం మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి రాజ్యాంగ ఆమోద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ప్రజలందరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ హక్కులను కాపాడాలని తెలిపారు. కార్యక్రమంలో ఐఎల్పి జిల్లా అధ్యక్షులు కట్టా వరప్రసాద్, ఐఎల్పి జిల్లా కార్యదర్శి దాసరి సంగీతరావు, అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు కటికాల కార్తీక్, అంబేద్కర్ అభిమాని బ్రహ్మాజీ, అంబేద్కర్ యువజన సంఘం కార్యకర్త బి రాజు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం. వర్ధిల్లాలి భారత స్వాతంత్రం. వర్ధిల్లాలి భారత స్వాతంత్రం. వర్ధిల్లాలి భారత స్వాతంత్రం. వర్ధిల్లాలి రాజ్యాంగ ఆమోద దినోత్సవం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. లాలి భారత రాజ్యాంగం. లాలి భారత రాజ్యాంగం. లాలి రాజ్యాంగ ఆమోద దినోత్సవం. ఈరోజు భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ శుభాకాంక్షలు దేశ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు దాసరి సుందరం, ఇండిపెండెంట్ లేబర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు కరెక్ట్గా 75 సంవత్సరాల క్రితము భారతదేశానికి రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాటి దేశ అధ్యక్షులైనటువంటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఆ రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా వారికి రాజ్యాంగాన్ని ఇచ్చిన రోజు. ఆ సందర్భంగా కూడా రాజ్యాంగాన్ని ఆమోదించడం కూడా జరిగింది. అయితే ఆ రాజ్యాంగం ఏం చెప్పిందంటే, ఈ దేశంలో మనుషులందరికీ సమాన హక్కులు ఉండాలని, భారతదేశంలో ప్రతి పౌరుడికి స్వాతంత్రం, సమానత్వం, సోషలిజం, అలాగే సౌభ్రాతృత్వం అనేటువంటి గణతంత్ర రాజ్యంగా ఉండాలనేటువంటి లక్ష్యంతో ఆయన ఆ విధంగా రాజ్యాంగాన్ని రాయటం జరిగింది. ఆ సందర్భంగా కులానికి మతానికి అతీతంగా అన్ని మతాలు అన్ని కులాలను కూడా రాజ్యాంగం ఆమోదిస్తూ సమానమైనటువంటి సమాన హక్కులకి ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని అన్ని వర్గాల ప్రజలు, ప్రభుత్వాలు జరుపుకోవడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. రాజ్యాంగంలో అణగారిన వర్గాలకి, యువతకి, అలాగే వివిధ రకాలైనటువంటి ప్రజలకి సమాన హక్కులు కల్పించినటువంటి రాజ్యాంగాన్ని ఆ విధంగా మనం ఈ 75 ఏళ్ళ నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి సమాన హక్కులను కూడా కాలరాయటం కోసం ఈ దేశంలో కొంతమంది కుట్రపూరితంగా ప్రయత్నం చేస్తున్న పరిస్థితి మనం ఈనాడు చూస్తూ ఉన్నాం. ఎవరంటే ఆనాడు రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి కొంతమంది మత ఉన్మాద శక్తులు ఆ విధంగా రాజ్యాంగం కాదు, ఇది మనుధర్మ శాస్త్రం కావాలా, ఈ రాజ్యాంగం అందరికీ హక్కులు కల్పిస్తూ ఉంది, మాకు ఖచ్చితంగా వర్ణ వివక్షత ఉండాలనే ఒక దుర్బుద్ధితోటి ఆనాడే దీన్ని వ్యతిరేకించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే ఈనాడుకు వచ్చే వరకు ఏంటంటే వాళ్ళంతా ఈ రాజ్యాంగాన్ని ఇప్పటికి కూడా ఆమోదించకుండా వాళ్ళు మనుధర్మశాస్త్ర రాజ్యాంగాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ మనుధర్మ శాస్త్రం వస్తే రాజ్యాంగం హక్కు అయితే ఆనాడు స్వాతంత్రానికి ముందు మనుషులు అనే వాళ్ళకి వర్ణ వివక్షతను అంటగట్టి దళితులు అంటరాని వాళ్ళు గాను, బహుజనులు హక్కులు లేకుండా చేయటం కానీ, అట్లాగే కొంతమందికి క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య కులస్తులుగా ఉండేటువంటి వాళ్ళకే ఈ దేశ సంపదని హక్కులను కట్టబెట్టడం అనేది ఆ మనుధర్మ శాస్త్రం యొక్క లక్ష్యం. ఆ మనుధర్మ శాస్త్రానికి ఖచ్చితంగా సమానంగా ఉండేటువంటి అవకాశం ఉండదు, వాళ్ళకి ఆ ఇష్టం ఉండదు. అందరూ కూడా ఏంటంటే విభజనతోటి కొంతమంది విలాసాలుగా ఉంటే కొంతమంది శ్రమ చేసి మాకు బానిసగా ఉన్నటువంటి మనస్తత్వం కలిగినటువంటి మనుధర్మ శాస్త్రం. అలాంటి మనుధర్మ శాస్త్రాన్ని మళ్ళీ భూమి మీదకి భారత ఉపఖండానికి తీసుకురావడానికి కొంతమంది హిందూ ఉన్మాద శక్తులు ఆ విధంగా ఆర్ఎస్ఎస్ లాంటి మన ఉత్తన్మాద మతోన్మాద శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. వాటి ఎడల దేశ పౌరులంతా కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా వహించి ఖచ్చితంగా వాళ్ళందరినీ తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో భారత రాజ్యాంగం మన ప్రాణప్రదం, ప్రాణవాయువు రాజ్యాంగంలోనే ఉంది. ఆ రాజ్యాంగమే రద్దు చేస్తే మన బతుకులు చిత్రం అవుతాయి.
ప్రజలకి శాంతి, సౌఖ్యం, సుఖం, ఆస్తులు ఎలాంటి హక్కులు లేకుండా ఖచ్చితంగా వర్ణ వివక్షత 5-6 వర్గాలుగా ఈ దేశంలో ఉండే ప్రజలు ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు. దాన్ని ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. ఈ దేశ స్వాతంత్రాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా మనం అంతా దీక్ష పూర్దామని కూడా నేను మీ అందరికీ, దేశ ప్రజలకి, ముఖ్యంగా ప్రకాశం జిల్లా ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో జై భీమ్.
దేశ ప్రజలకి 75వ రాజ్యాంగ ఆమోద దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే భారత రాజ్యాంగాన్ని కేంద్ర ప్రభుత్వం తొంగలో దొక్కి దాన్ని రద్దు చేసే దేశంలో కేంద్ర ప్రభుత్వం ఉంది. మనమంతా ఐక్యంగా ఉండి రద్దు చేసిన పోరాడి మనం భారత రాజ్యాంగాన్ని యథావిధిగా కొనసాగించాలని ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి, ఎందువల్ల అంటే రాజ్యాంగాన్ని వాళ్ళు రద్దుగాని చేస్తే మనం ఎన్నో ఇబ్బందులు పడతాం, ఎన్నో అవమానాలు పడతాం. వెనకటి రోజుల్లో ఏ విధంగా స్వాతంత్రం రాకముందు ఏ విధంగా మనం అవమానాలు పడ్డామో ఆ విధంగా మనం తయారవుతాం. అది ఆర్ఎస్ఎస్ రహస్య సర్క్యులేషన్. అది వెంటనే రాజ్యాంగ ఆమోదాన్ని వాళ్ళు రద్దు చేయకుండా మనల్ని అందరికీ ఐక్యంగా పోరాడి రాజ్యాంగాన్ని మనం కాపాడుకుందాం. జై అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆమోదించాలి రాజ్యాంగాన్ని.
నా పేరు కార్తీక్, అంబేద్కర్ యువజన సంఘ జిల్లా అధ్యక్షుడిని. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే 75వ రాజ్యాంగ ఆమోద దినోత్సవం. భారత రాజ్యాంగంలో ప్రజల కొరకు ఎన్నో హక్కులు కల్పించడం జరిగింది. వీటి గురించి అందరూ తెలుసుకోవాలి. రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి అని కోరుకుంటున్నాను.
75వ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం భారత రాజ్యాంగ విధి విధానం. We want global peace, ప్రపంచ శాంతి వర్ధిల్లాలని.